విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ, శత్రువు నీ ముందుకు తీసుకొచ్చే ప్రతికూలతలు, సమస్యలు, బాధలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు, కలతలు, ఆత్మీయ జీవితంలో కూడా దిగజారిన స్థితి. నేనేందో ఒకప్పుడు అట్లా ఉండేవాడిని, ఇట్లా అయిపోయాను, ఏందో ఇంకా దిగజారేటట్టున్నాను, ఏందో నేనేందో దిగజారిపోతున్నాను, ఒకప్పుడు అట్లా ఉండేదాన్ని ఇట్లా అయిపోయాను, ఏందో ఇంకా దిగజారిపోయేటట్టున్నాను, ఏందో ఇంకా బలహీనమయ్యేటట్టున్నాను, నేను ఇంకేందో లేచేటట్టు నేను కనపట్లే. అయ్యే జరుగుతాయి. ఎందుకంటే నువ్వు అది నమ్ముతున్నావు. కానీ దేవుని బట్టి నువ్వేం నమ్మాలి? దేవుని బట్టి నువ్వేం నమ్మాలి? ఆయన రక్తము చేత నన్ను విమోచించాడు. ఆయన నాకు తోడై ఉంటానని వాగ్దానం చేశాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని వాగ్దానం చేశాడు. లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు బలవంతుడు అని వాగ్దానం చేశాడు. నీకు సమాధానము కలుగునుగాక అని ఆశీర్వదించాడు. నిన్ను ఆశీర్వాదమునకు వారసునిగా, వారసురాలిగా చేశాను అని ఆయన నాతో మాట్లాడాడు. అనేక జనములకు దీవెనగా నిన్ను చేస్తానని మాట్లాడాడు. నిశ్చయముగా నిన్ను స్వస్థపరుస్తానని మాట్లాడాడు. నీ శ్రమలన్నీ నీకు దీవెనలుగా మారతాయని మాట్లాడాడు. ఈరోజు నీవు ఎదురు చూస్తున్న, అనుభవిస్తున్నటువంటి కలతలని, ఈ శ్రమల్ని, వేదనల్ని, కన్నీళ్ళన్నిటినీ నీకు దీవెనలుగా మారుస్తానని సెలవిచ్చాడు. నేడు నీవు చూచుచున్న ఐగుప్తీయుల్ని ఇక ఎన్నడూ చూడవు. నేడు నీవు తరమబడుతున్నావు, నిన్ను తరుము వారిని ఇక నీవు చూడవు అని నాకు మాట్లాడాడు. శుభప్రదమైన నిరీక్షణ నాకు ఇచ్చాడు. దీవెనల నా వర్షము నా మీద కుమ్మరించాడు. ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రభు నన్ను గూర్చి కీడు పలికాడా? భయపడకో, నేనున్నాను నీకన్నాడు. కలవరపడకు, నేనున్నాను నీకన్నాడు. నా దేవుడు ఉన్నాడు. ఈరోజు నేను ఇట్లా ప్రతికూలతలో ఉండొచ్చు, కానీ నా దేవుడు నిశ్చయముగా నన్ను బాగు చేస్తాడు, నిలబెడతాడు, సవాల్కరంగా ఆశీర్వదిస్తాడు, నన్ను సమృద్ధితో నింపుతాడు, అన్ని విధాలా నాకు తోడై ఉన్నాడు, నాకు మేలు చేస్తాడు. శత్రువా, నా మీద అతిశయపడద్దు. నేను కింద పడినా నన్ను తిరిగి లేపి నిలబెట్టగల సమర్థుడు నా దేవుడు. నేను ఇప్పుడు బలహీనుడనైనా బలహీనురాలనైనా ఆయన నన్ను బలపరిచి వాడుకోగల దేవుడు. నేను నా దేవుణ్ణి నమ్ముతా, నేను ఆయన మీదే ఆనుకుంటా, నిన్ను నమ్మను. నువ్వు పెట్టే భయాలకు లక్ష్య పెట్టను. నువ్వేదన్నా నాకు నష్టం కలిగించాలని చూసినా ఆ నష్టం కూడా నాకు లాభంగా మార్చే దేవుడు రా నా దేవుడు.